అరే నేను చేసుకోకపోతే నీ మరదలు చచ్చిపోతుంది అన్న.
ఎట్ట చచ్చిపోతుంది? నేను మాట్లాడతా కదా. ఏంది అంటే
ఏం ఇయ్యాల రేపు అందరూ ఆగుతలేరన్నా. ఓకే అంటే ఓయో గుర్రం ఎక్కుతా అంటాడు, ఆ పాట ఫాలో అయినా మేము. ఓకే అంటే ఓయో గుర్రం ఎక్కుతా అంటాడు, ఆ పాట ఫాలో అయినా మేము.
చెప్పిన తర్వాత చెప్తా.
ఇవన్నా వాళ్ళ ఇంట్లో చెప్పి నీకు 1 లక్ష సెట్ చేస్తా.
ఎందుకంటే 1,00,000 రూపాయల? లక్ష లక్షకి ఏమొస్తాయి ఈ కాలంలో?
My love deep deep love, my love deep deep love.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు. మా
హాయ్ గైస్, మొత్తానికి అయితే మనం వీడియో అయితే ఒక ప్రాంక్ అయితే చేస్తున్నాం అనమాట. సో నోన్ పర్సన్ తెలియదు, ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైతే నా ఛానల్ 100K అవుతుందో నేను షార్ట్ ఫిల్మ్ తీయాలనుకుంటున్నాను భయ్యా, ప్లీజ్ సపోర్ట్ హిమ్. ఓకే, ఒక ఆయన auto ఆపుతున్నారు ఫ్రెండ్స్, చూద్దాం. ఇదిగో
చెప్పనా?
శ్రీనాడు కాలనీ.
శ్రీనగర్ అన్న.
ఎంత ఇస్తారు?
ఎంత ఎంత కావాలి?
100 రూపాయలు ఇచ్చి.
60 రూపాయలు, 60 రూపాయలు తీసుకో.
40 రూపాయలకి ఏమవుతాయి అన్న? ఇక్కడ
60 రూపాయలు తీసుకోనా? దీనిలో ఉంది కదన్నా, ఈయన ఏడ 2 నెంబర్ 3లో ఉంది.
70 ఇచ్చి.
ఆడు 60 రూపాయలు తీసుకుంటారు కానీ మీరు 70 70 పెడతారు ఆటోలో. ఏంది ఇట్లా?
ఇవాళ రేపు టమాటా రేట్లు పెరిగినప్పుడు ఏం లేదు దానికి దీనిలో ఏముందన్న?
టమాటా రేటు మాకు కూడా కూలీలు పెరగాలి కదన్నా, మాకు ఏమొస్తాయి చూసి చేసుకోవాలన్నా.
చూసి మాకు డీజిల్కే సరిపోతలే అన్న,
మీరు 100 150 అడిగితే ఎట్లానా?
మాకు డీజిల్కే సరిపోవాలి కదా అన్న. అట్లా అనుకుంటే
మరి చూసి చేసుకోవాలన్నా. మరి 70 రూపాయలు 60 రూపాయలు సరే 70 రూపాయలు అన్నా అన్నాడు.
ఏముందన్న పనా ఏమన్నా?
ఏమో పని ఉందన్నా, పని చూసి పోతున్నా.
ఆహా. ఏం పని అన్న ఆడ?
పని చేయాలన్నా, పని చేసుకుని రావాలి.
ఏం పని ఉంది? ఏం పని ఉన్నది?
పేమెంట్ రావాలి, పని చేసిన పాత పైసలు రావాలి.
ఒక పిల్లను లవ్ చేసిన అన్న, చేసిన ఆమె కూడా నన్ను లవ్ చేసిన, కాకపోతే వాళ్ళ బావ ఉన్నా అని చెప్తున్నది.
చూసుకో పొద్దున్న. లవ్ చేసినావు పిల్లని, మాట్లాడుకో, కూర్చొని మాట్లాడుకో.
ఆ పిల్లని లవ్ చేసి కూర్చొని మాట్లాడుకుంటే మరి ఆయన ఏమంటాడో గదే డౌట్ ఉన్నది. మీరు ఆ గల్లీలో ఉంటారు కదా, అదే మరి ఏమైనా అంటదా అని చూస్తున్నా. మా బావని అడుగు, మా బావ ఓకే అంటే నేను చేసుకుంటా అంటుంది. మరి ఏమంటాడో ఒకసారి అడగాలని చూద్దాం, చూస్తున్నా. ఇస్తారా అన్న నాకు?
ఒకసారి చేసుకో.
ఇయ్యాలే కదా,
ఉన్నారు కదా మీ చుట్టాలు కూర్చోటి మాట్లాడు.
మా చుట్టాలు కాదన్న ఆమె.
మధ్యలో
అన్నా నేను చెప్పేది నీ మరదలు చేస్తా అంటున్నా.
నా మధ్యలో తెలుసుకుంటారా భయ్ నువ్వెవరిని? మా మధ్యలో తెలుసుకుంటారా భయ్ నువ్వెవరిని?
అరే దానిలో ఏందన్నా ఇప్పుడు రేపో మాపో మీ మరదలు ఎవరికైనా చేసుకోవాల్సిందే కదా, నాకు ఇచ్చే
అట్లయితే భయ్ మా మధ్యలో నీకు ఎవరు వచ్చినాడు అధికారం?
చేసుకోవాల్సిందే కదా, నాకు ఇచ్చే.
అట్లయితే భయ్ మా మధ్యలో నీకు ఎవరు వచ్చినాడు అధికారం?
అది కానంటే ఏందన్నా, మీ మరదలు ఇప్పుడు ఇద్దరం మేము ఇద్దరం మేజర్స్ అన్నా.
మరి ప్రేమించినట్టు అట్లయితే ప్రేమిస్తుంది, ఇష్టం వచ్చినట్టు అవుతుందా?
అంటే కాదన్నా, ఇప్పుడు ఎవరికన్నా ఇవ్వాల్సిందే కదా. నాకు ఇచ్చారు, నేను చదువుకుంటా.
అట్లనే కాకుండా భయ్, నీ ఇష్టమా? ఏంది ఆటో ఏంది ఇది? నీ ఇష్టమా? ఏంది ఆటో ఏంది ఇది?
ఆటో కానే కాదన్నా, ఏమైతుందన్నా, ఇచ్చే ఏమైతుంది, చేసుకుంటా మంచిగా. ఇక చేసుకున్నా అనుకో, ఏం లేదు ఇక వేసుడే.
ఏసుడే ఇయ్య, ఏసుడే ఇయ్య, వేయాలి కదా. అట్లా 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 ఉన్నది కదా. ఆమె ఇంకా ఇప్పుడే ఇప్పుడే చేసుకోదంట పెళ్లి.
ఎందుకు చేసుకోది?
ఆమె పెళ్లి వద్దంటే ఎవరు మంచి వాళ్ళని చూసుకొని మంచిగా ఉండాలి. నువ్వు ఏం పని చేయ, డ్రైవర్ ఆటో చేస్తావు, ఎంత సంపాదిస్తావు నెలకి?
అరే నేను సంపాదిస్తానా నెల,
ఇవాళ రేపు ఆడవాళ్ళు మంచిగా చదువుకొని ఉండాలి, సంపాదించాలంటే అంటున్నారు.
అది సంపాదించదా?
డబ్బు సంపాదించాలి, పెళ్లి చేసుకోవాలంటే 4 రూపాయలు ముందు వేసుకోవాలి. నువ్వు ఎంత ఇస్తున్నావు ఏంది? మీ అన్నదమ్ములు ఎంతమంది ఉన్నారు?
ఏ దానిలో ఏముందన్నా, నీకు నేను సంపాదన తెచ్చి పెడతా, మీ మరదలు నాకు ఇచ్చే చేసుకుంటా.
చేసుకుంటా అంటే మరి ఆమె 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 కూర్చోబెట్టాలి. నువ్వు చేసుకుంటా అంటే ఆమె కూడా అనాలి కదా నమ్ముకట. నువ్వు అట్ట చేసుకుంటావు, నువ్వు ఏదో మాట్లాడుకున్నారు నాకేం తెలుసు అది?
భయపడుతుంది మా బావ. ఎప్పుడు
నాకు తెలియాలి కదా, నమ్మ కూడా మాట్లాడాలి కదా.
నీ ముందర మాట్లాడంటే మా బావ ఒప్పిస్తే నేను చేసుకుంటా అంటుంది.
ఒప్పిస్తాడే మరి నాకు ఒక ఫోన్ చేయలేదు, మరి నాతో మాట్లాడలేదు.
మరి చేయలే,
మరి మీరు ఏమేమి మాట్లాడుకుంటారు అట్ట?
ఏడా నువ్వు కొడతావని అనుకుంటా నేను,
మరి ఆ భయం లేదా మరి?
ఏడా నువ్వు కొడతావని అనుకున్నా.
కొడితే ఇంటికి పోయినాక పడితే అడుగుతా.
ఇప్పుడు నువ్వు ఐదంతా అవసరం లేనా ఇస్తావు అయ్యా నీ మరదలు నేను చేసుకుంటా.
అంత సీన్ లేదాడా? ఇష్టం వచ్చినట్టు కానీ ఎవరు తీసుకుంటే మేము బొమ్మల్లో ఇదే మన ఈ ఆడపిల్ల అంటే ఏమనుకున్నావు?
ఆడపిల్ల అంటే ఆ పులి, ఆడపిల్ల అంటే ఆ పులి.
మరి చేసుకుంటానే అంటే అయిపోయిందా? చేసుకుంటా అంటే సాకాలి, ఇవన్నీ ఉంటాయి.
అరే సాధారణ ఇప్పుడు ఎంత కాదని నేను ఆటోలో సంపాదిస్తా.
ఆమె ఏమంటుందో, ఆమె ఏమంటుందో, నువ్వేమంటావో.
ఆమె ఏమంటా నా చేసుకుంటానే అంటది. ఇచ్చేరా చేసుకుంటా, నాకేం తక్కువనా?
ఏ అది అన్ని కుదరదు భయ్. ఏ అట్లా కుదరదు,
హీరో లెక్క లేనా? హీరో లెక్క లేనా?
అట్లా అన్ని కుదరదు.
హీరో లెక్క లేనా?
హీరో లేకున్నా అంటే నీకన్నా హీరోలు ఉంటారు.
హీరో లెక్క.
ఎవరు ఎట్లా ఏం చెప్పలేము. హీరో అంటే అందరు హీరో లేకుండా ఉంటారు.
అరే నేను చేసుకోకపోతే,
తర్వాత తర్వాత మంచిగా పెళ్లి చేసుకో ముందు మంచిగా మరి ఎవరిని ఎట్లా నమ్ముతాం? ఆడవాళ్ళు ఉండే
అరే నేను చేసుకోకపోతే నీ మతం చచ్చిపోదా అన్నా?
అట్ట చచ్చిపోతుంది,
అరే నేను చేసుకోకపోతే నీ మతం చచ్చిపోదా అన్నా?
అట్ట చచ్చిపోతుంది. చెప్పిన తర్వాత చెప్తా.
ఇవన్నా వాళ్ళ ఇంట్లో చెప్పి నీకు 1 లక్ష సెట్ చేస్తా, చెప్పి నీకు 1 లక్ష సెట్ చేస్తా.
ఎందుకంటే 1,00,000 రూపాయల లక్ష అయితే లక్షకి ఏమొస్తాయి ఈ కాలంలో? 1,00,000 రూపాయలు ఆడపిల్లని కొనేసుకుంటా? రోజు ఎంత సంపాదిస్తావు ఆటో?
నేను సంపాదిస్తాను రోజు ఒక తిప్పి కొడితే ఒక 1000 రూపాయలు సంపాదిస్తా.
రోజు 1000 రూపాయలు తీస్తావా?
దానిలో 1000 రూపాయలు 500 నాకు, 500 ఆమెకి.
ఎంత 500 సేవ్ చేస్తావా?
అంటే తాగనికి ఉండాలి కానీ, అంటే తాగనికి ఉండాలి కానీ నీ మరదలనే చేసుకుంటా.
మరి అయ్యా అట్లెట్లా చూసుకుంటావు? నా పర్మిషన్ లేదు, నన్ను మాట్లాడింది అట్లెట్లా చూసుకుంటావు?
నీ పర్మిషన్ లేదే కొన్ని కొన్ని అయినాయి మరి, కొన్ని కొన్ని అయినాయి మరి, అయినాయి.
అట్లెట్లా అయితే అట్లెట్లా అయితే
అడుగు మా బావని అడుగు అంటుంది.
అవన్నీ ఏం లేవు ఉండే అట్లా.
ఆహా ఇగో లాస్ట్ మాట, 1.5 లక్ష ఇస్తా. వాళ్ళ ఇంట్లో సెట్ చేసి. ఏమంటావు?
కొంచెం ముంగడు శ్రీనాథ్ గారు ముంగడు ఉంది, ఇటు ఒకటి ఉంది.
ఆ, పోతున్నా పోతున్నా. ఏమంటావు?
నేను మాట్లాడతా, కూర్చొని మాట్లాడతా. మీరు ఏమంటా అంటే మీరు ఏం మాట్లాడుకున్నారు? ఎప్పుడు ఫోన్లలో మాట్లాడుకుంటారా మీరు?
ఫోన్లోనే.
ఆ?
ఆ.
ఎప్పటి నుంచి నడుస్తుంది ఇది అంతా?
ఎప్పటి నుంచి? సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుందా? సంవత్సరం అవుతుంది. మరి నాకు తెలియకుండా ఎట్లా చేసుకుంటారు? అట్లా ఎట్లా మాట్లాడుకుంటారు మీరు?
అన్ని తెలిసేట్లా చేస్తాను.
ఆ?
అన్ని తెలియకుండానే కొన్ని కొన్ని అయిపోయినాయి తెలుసా?
అట్లా చేయొద్దు ఎప్పుడైనా.
అన్ని కొన్ని ఏం ఇయ్యాల రేపు అందరూ ఆగుతలేరన్నా, డైరెక్ట్ ఓయో గుర్రమే అంటారు.
అడగాలి, వెనక ముందు ఎవరున్నారు ఏంది అంటే. ఓనాచలంటే నువ్వు పెళ్లి ఏంది అంటే,
ఏం ఇయ్యాల రేపు అందరూ ఆగుతలేరన్నా, డైరెక్ట్ ఓయో గుర్రమే అంటారు.
ఓనాచలంటే నువ్వు పెళ్లి చేసుకో, మంచి అరేంజ్ మ్యారేజ్ చేసుకో. I mean.
అదొక పాట ఉంటది, అదొక పాట ఉంటది కదా, కల్లా జోడు వేసుకున్న కాబట్టి ఓకే అంటే ఓయో గుర్రం ఎక్కుతా అంటాడు. ఆ పాట ఫాలో అయినా మేము. ఓకే అంటే ఓయో గుర్రం ఎక్కుతా అంటాడు. ఆ పాట ఫాలో అయినా మేము.